Hi friends,
Welcome back to our channel Sri vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజైతే మేము మా అమ్మగారి ఊర్లో ఉన్న టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మా బాబుకి మొక్కుంది ఫ్రెండ్స్, అది తీర్చుకోవడానికి అయితే వెళ్తున్నాము. మొక్కు ఏంటంటే మా బాబు పుడితే పసుపు కుంకుమ అప్పచెప్తామని మొక్కుకున్నాము. సో అందుకనే మేమైతే ఇప్పుడు టెంపుల్కి అయితే బయలుదేరాము. మా ఊరైతే వచ్చేసాం ఫ్రెండ్స్.
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూస్తారా మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు? చూసేయండి. ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇది మా డాడీ.
ఇదే మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. మా పెట్టండి అది, దాని పేరు రాణి. మమ్మల్ని చూసి గంతులు వేస్తుంది. మీకు కూడా పెట్టుందా? మిమ్మల్ని చూసి ఇలాగే గంతులేస్తాయా? అయితే కామెంట్ చేయండి. అమ్మా నాన్నలతో మాట్లాడి మళ్ళీ టెంపుల్కి అయితే బయలుదేరాము. టెంపుల్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కుదిరితే మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. లొకేషన్ వచ్చేసి సీతారాంపురం గ్రామం, దమ్మపేట మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. టెంపుల్ వచ్చేసి గుట్ట మీద ఉంటుంది ఫ్రెండ్స్. వ్యూ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. మా అమ్మగారు వాళ్ళ ఊర్లో ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్ అండి. మార్చి నెలలో ఇక్కడ తిరణాలు చేస్తారు, చాలా బాగా చేస్తారండి. ఒకవేళ కుదిరితే అప్పుడు అయితే విజిట్ చేయండి టెంపుల్. వ్యూ అయితే చాలా బాగుంటుంది, బాగా చేస్తారు. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి కామెంట్ కూడా చేసేయండి, లైక్ కూడా చేసేయండి. ఇప్పుడైతే టెంపుల్ గుట్ట అయితే ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. మా పాప అండి వీడియో తీసేది. అటు ఇటు వ్యూ కూడా చాలా బాగుంటుంది. తనకి తీయటం రాలేదు పాపం, సో ఏమనుకోకాకండి. అదిగోండి గోపురం అయితే కనిపిస్తుంది కదా. మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా జగదాంబ అమ్మవారితో పాటుగా శివయ్య తండ్రిని కూడా ప్రతిష్ఠించారు. రెండు టెంపుల్స్ పక్క పక్కనే ఉంటాయి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చూడండి. మళ్ళీ పైన గుట్ట చివరన కూడా లాస్ట్ ఇయర్ లక్ష్మీ నరసింహస్వామి వారిని అయితే ప్రతిష్ఠించారు. అక్కడ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీలైతే ఒకసారి వెళ్ళి చూడండి. టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇక్కడ చిన్న రూమ్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అమ్మవారు అప్పుడు అందులో ఉండేవారు ఈ టెంపుల్ కట్టక ముందు. టెంపుల్ కట్టాక లోపల అయితే ప్రతిష్ఠించారు. మీకు లోపలికి వెళ్ళాక చూపిస్తాను రండి. ఇంకా కాళ్ళు కడుక్కొని లోపలికి అయితే వచ్చేసాము చూడండి.
ధ్వజస్తంభం అండి. చూడండి, మెట్ల ఎక్కి అయితే లోపలికి వెళ్తున్నాము. టెంపుల్ చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? మేము వచ్చేసరికి లేట్ అయింది, అందుకే గుడి అయితే మూసేశారు. ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్లో కనిపిస్తుంది కదా అమ్మవారు, ఆవిడే జగదాంబ తల్లి. ఇక్కడేమో కనకదుర్గమ్మ తల్లి, ఇటు పక్కనేమో శివయ్య తండ్రి ఉన్నారండి. ఇప్పుడు ఇంకా అయ్యగారిని పిలిచి పూజ అయితే చేయించుకున్నాము. పూజకు అన్నీ రెడీ చేస్తున్నాను నేను ఇక్కడ. చూడండి వ్యూ అంతా ఎలా ఉందో. మా ఆయన గారు వ్యూ అంతా వీడియో తీసి మీ అందరికీ చూపించాలని వీడియో తీశారు. మా బాబు అయితే ఆడుకుంటున్నాడు చక్కగా. ఇప్పుడే మోకాళ్ళ మీద పాకటం నేర్చుకున్నాడు. ప్లేస్ చాలా ఉండడంతో చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు ఆడుకుంటూ. పిల్లలకి అంతే కదండి, చిన్నప్పటి నుంచి బోర్ల పడితే పాకాలని, పాకితే ఇంకా స్పీడ్గా పాకాలని, తర్వాత పాకితే నడవడం నేర్చుకోవాలని ఇలా ఉంటారు పిల్లలు. చూడండి, అమ్మవారికి చీర, గాజులు 2 కలర్స్ తీసుకొచ్చానండి, 3 డజన్లు అవి. పసుపు, కుంకుమ, సాంబ్రాణి పుల్లలు, పువ్వులు, పండ్లు, అరటికాయలు తీసుకొచ్చాను. ఇందులో పెట్టలేదండి, మామూలుగా అయ్యగారికి ఇచ్చాను. చూడండి, మా పాప ఇక్కడ కొబ్బరికాయ కొడతానని మారం చేస్తుంది. పాపం దానికి పగలలేదు, నేనే తీసుకొని కొట్టాను. మళ్ళీ కొబ్బరి నీళ్ళు తాగుతానని అంటే వాళ్ళ నాన్న ఇద్దరికి పట్టించారు. ఇద్దరు తాగి మళ్ళీ దేవుడి దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళి పసుపు కుంకుమ అప్పచెప్పి దర్శనం అయితే చేసుకున్నాము. చూడండి అమ్మవారిని మీకోసమని వీడియో తీసాము చూపించాలని. అమ్మవారు చాలా బాగుంటారండి, చాలా మహిమగల అమ్మవారు. వీలైతే ఒకసారి దర్శనం చేసుకోండి. చూడండి మా బాబు. మళ్ళీ పక్కనే శివయ్య తండ్రి ఉన్నాడండి. శివయ్య తండ్రిని కూడా దర్శనం చేసుకున్నాము. శివయ్య తండ్రిని కూడా చూపిస్తాము చూడండి. అదిగోండి శివయ్య తండ్రి. ఇంకా ప్రసాదం తీసుకొని ప్రసాదం తిని గుడి చుట్టూ వ్యూ అయితే చూసాము. వ్యూ అంతా చూసి మీరు కూడా చూడాలని చుట్టూ వీడియో అయితే తీసాము. నేను మా బాబుకి గుడంతా చూపిస్తున్నాను.
ఆ దారి కనపడుతుంది కదా ఫ్రెండ్స్, అది పైన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళటానికి అయితే దారి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, కామెంట్ చేసేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye. Subscribe. Thanks for supporting me. Keep watching our channel. Bye friends.